హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు గెస్ట్గా ఉన్నటువంటి వారు Kattika Srinivas Rao గారు, General Manager, Airport Authority of India, బేగంపేటలో జనరల్ మేనేజర్గా GMగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు మనకు గెస్ట్గా ఉన్నారు. వారి అంతరంగాన్ని మనం షేర్ చేసుకుందాం ఇప్పుడు. నమస్కారం సార్.
నమస్తే అండి, అందరికీ నమస్కారం.
How are you sir?
బాగున్నానండి.
Kattika Srinivas Rao గారు, General Manager, Airport Authority of India, బేగంపేటలో మీరు GMగా పనిచేస్తున్నారు. ఏంటి సార్ మీ ప్రయాణం ఎయిర్పోర్ట్ వైపు రావడానికి వెనక నేపథ్యం ఏంటి? మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, మీ ప్రొఫైల్ ఏంటి?
నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం కొలకలూరులో పుట్టాను. మా ఫాదర్ ఉద్యోగరీత్యా తాడికొండలో ఆయన పనిచేసేవాళ్ళు స్కూల్లో టీచర్గా. బేసికల్గా ఆయన డ్రిల్ మాస్టర్, PET అనమాట.
గవర్నమెంట్ సర్వీసా?
గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నారు. బట్ ఆయనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే చదువు మీద చాలా ఇంట్రెస్ట్. నన్ను చిన్నప్పటి నుంచి బాగా చదవాలి చదవాలి అని ప్రోత్సహించేవాళ్ళు. ఆ టైంలో యాక్చువల్గా కోరుకొండ సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో మంచి లెక్చరర్ దగ్గర పెట్టి కోచింగ్ ఇప్పించారు. సో ఆయన ఆశయానికి అనుగుణంగానే కోరుకొండ సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాశాను. దాంట్లో ఏంటంటే ర్యాంక్ మనకి కొంచెము మెరిట్లో కింద ఉండటం వలన మనకు కోరుకొండ సైనిక్ స్కూల్ రాలేదు. కానీ మనకి మహారాష్ట్రలో అమరావతిలో ఇంకో సైనిక్ స్కూల్ ఉంది, అక్కడ ఇచ్చారు. అప్పుడు నా వయసు 9 ఏళ్ళు. ఆ ఏజ్లో వేరే స్టేట్ పంపించడానికి పేరెంట్స్ ఇష్టపడలేదు, నాన్నగారు అమ్మగారు. అదే ప్రిపరేషన్తో తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్ ఎగ్జామ్ రాశాము. తాడికొండలో యాక్చువల్గా మా ఫాదర్ బయట కమిటీ స్కూల్లో టీచరు. తాడికొండలోనే మనకి రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. ఈ రెసిడెన్షియల్ స్కూలు కోస్తా జిల్లాల మొత్తానికి ఒక స్కూల్ అనమాట.
స్కూల్ అదే.
ఎలాగ మనకి తెలంగాణలో సర్వేలు ఉందో, సర్వేలు తెలంగాణకి 9 జిల్లాలకి, అలాగే కోస్తా 7 జిల్లాలకి తాడికొండలో ఉంటుంది.
సర్వేల అవును. తాడికొండ.
అలాగే రాయలసీమ 5 జిల్లాలకి కొన్నేళ్ళని అనంతపూర్లో ఉంది. ఈ 3 స్కూల్స్ని ఒక సొసైటీ కింద పెట్టారు అప్పట్లో.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు ఒకటి, రాయలసీమకు ఒకటి, తర్వాత
అదే రాయలసీమ ఒకటి,
ఆంధ్రాకు ఒకటి. దీనిపైన ఇంటర్మీడియట్ కోసము మన సాగర్లో కాలేజ్ ఉంది, ఇంటర్మీడియట్ అక్కడ అనమాట.
రెసిడెన్షియల్ కాలేజ్
దానిపైన డిగ్రీకి మనకి సిల్వర్ జూబ్లీ కాలేజ్ ఉంది కర్నూలులో.
కర్నూలులో సిల్వర్ జూబ్లీ
కాలేజీ. ఓకే. అది కాకుండాను షెడ్యూల్ ట్రైబ్స్కి కిన్నెరసానిలో ఒక స్కూల్ ఉంది, మిషన్ స్కూలు. ఈ అన్ని ఈ నాలుగు స్కూల్స్, ఆ ఇంటర్మీడియట్ కాలేజీ, తర్వాత సిల్వర్ జూబ్లీ కాలేజీ, ఇవన్నీ ఒక సొసైటీ వచ్చే ఉండేవాళ్ళు. బేసికలీ ఇదంతా మన నరసింహారావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఆలోచన.
పివి నరసింహారావు
ఆయన ఉన్నప్పుడు ఆయన ఆలోచనతో ఈ సొసైటీ ఫామ్ చేసి 72లో పెట్టారు ఈ స్కూల్స్ అన్నిటిని.
ఓకే.
నేను మాది మూడో బ్యాచ్.
ఐసి. ఓ.
ఓకే, మాది మూడో బ్యాచ్. 72 ఫస్ట్ బ్యాచ్ వచ్చింది, 73లో సెకండ్ బ్యాచ్, 74లో మూడో బ్యాచ్. అంటే ఈ పెట్టినప్పుడు ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే 5వ క్లాస్లో 35 మెంబర్స్ తీసుకుంటారు. ప్రతి జిల్లాకి 5గురు. మాకు 7 జిల్లాలు అప్పుడు కోస్తాలో.
అవును.
7 జిల్లాలకి 7 5 35 మంది, అంత మెరిట్ స్టూడెంట్స్.
అంతే.
అలాగే 8th స్టాండర్డ్లో ప్రతి జిల్లాకి 15 మంది, 7 జిల్లాలకి 105 మంది. సో 3 సెక్షన్లు అప్పుడు, 3 35 105.
ఓహో! ఐసి.
అది సిస్టమ్ అప్పుడు యాక్చువల్గా.
ఐసి. అదేలే.
సో నేను 74 చేరాము.
ఓకే.
రీసెంట్గా మేము గోల్డెన్ జూబ్లీ చేసుకున్నాము మా బ్యాచ్ వాళ్ళం. 70 రీసెంట్గా ఇప్పుడు లాస్ట్ మంత్ 28, 29 విజయవాడలో ఈ 35 మంది 74 చేయని వాళ్ళము అనుకొని కలిసాము.
ఐసి. ఓకే.
అందరు రాలేకపోయినా కానీ చాలామంది కలిశారు.
సరే కొంత అదేలే.
అదొకటి. ఆ తర్వాత 74 నుంచి 80 దాకా నేను అక్కడే ఉన్నాను, తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్లో. మా స్కూల్ చాలా ఫేమస్ బేసికల్గా, ఎందుకంటే మెరిట్ స్టూడెంట్స్ వస్తారు.
అవును. అవునవును.
ఒకప్పుడు 10th స్టాండర్డ్లో ర్యాంక్స్ అన్ని మావే.
మీ ఇక్కడ కూడా సర్వేలు అంతే ఉండేది.
తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్
అంటే బాగా ఉన్నత స్థాయిలో స్థిరపడ్డ మంచిగా.
అది తాడికొండ స్కూల్ ఫేమస్ ఉండేది.
అదే అదే.
గ్రాడ్యువల్గా ఏమైందంటే మా తర్వాత కొంచెం డైల్యూట్ అయిపోయింది. తర్వాత తాడికొండ తగ్గి ర్యాంక్స్ తగ్గినాయి, మిగతా వాడికి పెరిగినాయి ర్యాంక్స్. బట్ మా వారికి బాగానే ఉంది, మా వారికి బాగానే ఉంది.
అదే అదేలేండి.
దానికి బేసికల్ అంటే లెక్చరర్స్ అంతా చాలా డెడికేటెడ్, చాలా బాగా చెప్పేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు మా పిల్లల్లో చూసుకునే వాళ్ళు.
అదేలేండి. అప్పట్లో ఆ క్వాలిటీ ఉండేది.
అప్పట్లో ఆ క్వాలిటీ ఉండేది.
ఉండేది.
సో అది బేస్, అది బేస్,
ఇప్పుడు రాను రాను ఏంటంటే ఇక ప్రైవేట్ పరమైన విద్య కొంచెం కార్పొరేట్ ఎక్కువ డామినేషన్ ఉంది కాబట్టి కొంత ప్రాబల్యం తగ్గింది. అది వాస్తవానికి.
అది ఆ బేస్ అలా పడింది. సో దాంతో నాకు చెప్పాలంటే I'm proud to say that ఆ సీట్ 74లో నేను ఫస్ట్ ర్యాంక్ నాది 7 జిల్లాలకి.
ఓకే. నైస్.
సో అది కంటిన్యూ చేయలేకపోయినా కానీ but we are the merit.
Okay.
10thలో నాకు ఫస్ట్ ర్యాంక్ రాకపోయినా కానీ టాప్ 20లో ఉంటాను 10 ఇండియా స్టేట్లో.
I see.
బట్ ఆటోమేటిక్గా నేను 10th తర్వాత ఇంటర్మీడియట్కి నేను లయోలా కాలేజీ విజయవాడ చేరాను. అంటే ఈ 6 ఏళ్ళు హాస్టల్ ఉండటం వలన మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళాలనిపించలేదు. దాంతో లయోలా కాలేజీ మంచి పేరు ఉంది.
అప్పట్లో కాలేజీ ఉన్నాయిలేండి, పేరుంది కదా ఆయన.
సో అందుకని లయోలా కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. తర్వాత ఎంసెట్ రాసాం. ఎంసెట్లో ర్యాంక్ బట్టి మనకి ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. మన Andhra university
ఎక్కడ అదే ఇంజనీరింగ్ ఎక్కడ? Andhra university.
College of engineering విశాఖపట్నంలో వచ్చింది.
ఓహో! Okay. Right.
అది బేసికల్గా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో చేశాను బీటెక్. ఆ తర్వాత ఇక జాబ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది.
<laughs>
ఇనీషియల్గా ఒక ప్రైవేట్ పాలిటెక్నిక్ లెక్చరర్ చేరాను.
ఫస్టా sir?
First starting, that starting of my career.
first అదే ఇక మీరు job. Okay.
ఆ తర్వాత అక్కడి నుంచి ప్రైవేట్గానే ఖాళీగా ఉండకుండా స్టార్ట్ చేశాము.
పాలిటెక్నిక్ అంటే జస్ట్ ప్రైవేట్గానే, ప్రైవేట్ ఫ్యాకల్టీ. అదేలే.
ఆ తర్వాత ఎగ్జామ్స్ రాసుకున్నాము. ఎగ్జామ్స్ రాసుకుంటే నాకు మన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఆ జాబ్లో కూడా అది బేసికల్గా ఎగ్జిక్యూటివ్ కాదు, అది నాన్ ఎగ్జిక్యూటివ్.
ఆహాహా.
బట్ జాబ్ వచ్చింది, చేరాము. Government job, central government job.
ఏ ఏ జాబ్ Sir? ఏంటది డిపార్ట్మెంట్ ఏంటది?
అదే హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ అని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో సివిలియన్ పోస్టు.
ఓహోహో! ఓకే.
సో బేసికల్గా అది మనకి ఎద్దుమైలారంలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది కదా, అది కూడాను ఆర్ట్ కిందకి వస్తుంది, కానీ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు కింద వస్తుంది.
అవును.
But it is called heavy vehicles factory.
Okay okay.
అంటే యుద్ధ ట్యాంకులు తయారు చేస్తారు దానికి. ఆ యుద్ధ ట్యాంకులకి బేసికల్గా ఏంటంటే ఒకప్పుడు మనకి ఈ మామూలు మెషిన్స్ ఉండేవి, తర్వాత కంప్యూటర్ కంట్రోల్ మెషిన్ స్టార్ట్ చేశారు ఆ ఏజ్లో, సిఎన్సి మెషిన్స్ అని.
వచ్చచ్చా. ఓకే, టెక్నికల్గా ఎక్కువ.
అప్పుడు they require EC persons, electronics వాళ్ళు కావాలి అప్పుడు వాళ్ళకి. ఆ టైంలో మేము మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు, అంటే ఇంజనీరింగ్ వాళ్ళు కావాలని చెప్పేసి. సో అలా చేయడం జరిగింది. ఆ తర్వాత సో I know non executive చెప్పా కదా, సో మనం అప్పుడు you have to think about career growth కాబట్టి దీనికంటే పెద్ద పోస్ట్ ఎక్కడ వస్తుంది, దీనికంటే పెద్ద కంపెనీ ఎక్కడికి వెళ్తాము.
ఎస్. <laughs>
అప్పుడు ఏంటి బేసికల్గా గవర్నమెంట్ జాబ్ తక్కువ ఉండేవి, గవర్నమెంట్ శాలరీ కూడా తక్కువ ఉండేది. ఆ టైంలో పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ జాబ్స్ ఎక్కువ మంచిగా ఉండేవి, శాలరీస్ ఎక్కువ ఉండేవి.
ఓకే. అవును.
ఆ రకంగా ఏంటంటే మనకి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, BHEL, NTPC, అలాగే National Airports Authority of India, ఇవన్నీ పిఎస్యూస్ అనమాట.
yes. Okay. I see.
And 86 దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఉండేది మా డిపార్ట్మెంట్. 86 రాజీవ్ గాంధీ గారు ఏం చేశారంటే సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ తీసేసి ఒక పిఎస్యూ ఫామ్ చేశారు.
ఆహాహా.
పిఎస్యూ ఫామ్ చేసిన తర్వాత మాది ఫస్ట్ రిక్రూట్మెంట్. సో ఆల్ ఇండియాలో ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్లో మనం రాసాం, సెలెక్ట్ అయ్యాము. interview పెట్టారు, interview సెలెక్ట్ అయ్యాము. Then they are recruit me as electronics officer in 1990. అలా మనకి ప్రైవేట్ నుంచి గవర్నమెంట్, గవర్నమెంట్ నుంచి పిఎస్సికి వచ్చారనమాట.
Okay okay.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.